Audio, Audio Jungle. Audio Jungle.
Kanya Rasi వారికి హోళికా పూర్ణిమ సందర్భంగా దోష ప్రభావాన్ని ఎలా తొలగించుకోవాలి, ఐశ్వర్యానికి ఎలా స్వాగతం పలకాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. Kanya Rasi లో ఏ ఏ నక్షత్రాలు వస్తాయి అనగా ఉత్తరా నక్షత్రంలోని రెండు, మూడు, నాలుగు పాదాలు, హస్తా నక్షత్రంలోని నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రంలోని ఒకటి, రెండు పాదములు కలిపితే Kanya Rasi. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్ సక్రమంగా లేని కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. టో, పా, పి, పు, ష, అణ, ఠ, పే, పో అక్షరాల వారందరూ కూడా Kanya Rasi జాతకులే. Kanya Rasi యొక్క అధిపతి బుధ భగవానుడు. వీరికి రాశిలోనే కేతు సంచార స్థితి ఉండడం, ముప్పై సంవత్సరముల తర్వాత విశేషంగా ఆరవ స్థానంలో రవి చేత శని భగవానుడు సంయోగ సంచార స్థితి ఉండడం చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. కనుక రుణ సమస్యలు, రోగ సమస్యలు, శత్రు సమస్యలు, అనారోగ్యము, ఈతిబాధలు, అప్పులతో కూడుకున్న ఇబ్బందులు, మీరు ఏదైనా మాట్లాడితే తప్పు, మాట్లాడకపోతే కూడా తప్పు. ఎందుకనగా పరిస్థితుల ప్రభావం అలా ఉంటుంది. అంటే గతంలో మీరు ఏదన్నా ఇబ్బంది చేసినప్పుడు అవి ఇలాంటప్పుడు డెవలప్ అవ్వడం, మీరు గతంలో అలా చేశారు కనుకనే నీకు ఇప్పుడు శిక్ష అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటారు. అదే కాకుండా సప్తమంలో బుధుడు, శుక్రుడు, రాహు సంచార స్థితి, త్రిగ్రహ సంచార స్థితి ఉన్నప్పుడు భార్య భర్తల మధ్యనో, ప్రేమికుల మధ్య, అన్నదమ్ముల మధ్య కొత్త వ్యవహారాలు ప్రారంభించేటువంటి కాల సమయంలో సైన్యము అనగా కార్ డ్రైవరు, ఇంట్లో పనిచేసేవారు, అనేక మందితో కూడుకున్న ఒక వ్యక్తి జీవితం కనుక మీరు ఎక్కడ తప్పులు చేస్తారా అక్కడ మిమ్మల్ని తొక్కేయాలని చెప్పి అనేక మంది ఎదురు చూస్తూ ఉన్నారు. కనుక దయచేసి వీలైనంత వరకు అప్పుల పాలు కాకుండా, ఆవేశభరితమైన నిర్ణయాలు తీసుకోకుండా ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి చిరునవ్వుగా స్వీకరించండి. మీరు ఏది స్పందించొద్దు, అవును అనొద్దు, కాదు అనొద్దు. కొంతకాలం గ్రహస్థితి అనుకూలించేంత వరకు మౌనంగా ఉండండి. ఇన్ని వేల వీడియోలలో మీరు ఈ వీడియో చూస్తున్నారు అన్నట్లయితే మీరు నవగ్రహ అక్షర తులాభార మహోత్సవ కార్యక్రమంలో పాల్గొనే సమయం ఆసనమైంది, నవగ్రహ దేవతలను స్మరించే సమయం ఆసనమైంది అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. అలాగే అక్షర తులాభారంలో పాల్గొనడం, స్మరించడం, ధ్యానించడం వలన ఈ కష్టాలన్నీ కూడా తామరాకు మీద నీటి బొట్టును ఎలా కదిలి వెళ్ళిపోతాయో మీ సమస్యలు కూడా సునాయాసంగా వెళ్ళిపోతాయి. లేకపోతే నిద్రలేని రాత్రులు గడపడం, అనారోగ్యము, కోపము, ఆవేశము, మీరు కోపిష్టివారు అని చెప్పి అనేక రకాల ఇబ్బందులకు Kanya Rasi వారు ఇబ్బంది పడే సమయం ఉంది. కనుక ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా వినండి, చిరునవ్వుగా స్వీకరించండి, ఈ గడ్డు కాలాన్ని మౌనంగా నెట్టుకుపోండి, అంతా మంచిగా ఉంటుంది. స్వయమూర్తులు, సేవారంగాలు, హోటల్ వ్యాపారాలు, చేతి వృత్తులు, అలాగే సాఫ్ట్వేర్, హార్డ్వేర్, యానిమేషన్స్, క్రియేటివిటీ రంగాలుగా ఉండబడిన వారికి ఓపిక చాలా అవసరం అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి.